B R S party working president మాజీ మంత్రివర్యులు KTR గారు మాట్లాడింది ఏ విధంగా ఉందంటే, గురిగింజ తన నలుపు ఎరగనట్టుగా మాట్లాడుతున్నట్టు మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. తన పైన వచ్చినటువంటి ఆరోపణలకు నిరూపించుకోకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి పైన దమ్ముంటే చర్చకురా, మీపైన ఏసీబీ కేసు ఉంది, మీపైన ఈడీ కేసు ఉంది, కాబట్టి నాపైన కక్ష సాధింపు చర్యలు అని మాట్లాడడం అంటే చాలా విడ్డూరమైనటువంటి మాట. ఎందుకనంటే మీరు చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రజాధనాన్ని వృధా చేసినటువంటి మీరు కనీసం మంత్రిగా పనిచేసినప్పుడు మంత్రి మండలి యొక్క ఆమోదం లేకుండా, ఫైనాన్స్ మంత్రి యొక్క ఆమోదం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఖజానాను, హెచ్ఎండిఏ ఖజానాను మీరు డైరెక్ట్ గా ఎఫ్ఆర్బి నిబంధనలు పాటించకుండా ఇతర దేశాలకు నిధులు తరలించడం అనేది ఆర్థిక నేరమా కాదా, అది సమాధానం చెప్పకుండా నేను సచ్చినూరని చెప్పుకునే ప్రయత్నం చేయడం విచారణలో ఉన్నప్పుడు ఎంతవరకు సమంజసమో మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతోపాటు మీ పైన వచ్చినటువంటి ఆరోపణలను డైవర్ట్ చేయడానికి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలే చేసి లేకుండా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అభివృద్ధికి ఆకాంక్షితులైనటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతుంటే వారిని ఇప్పుడు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నటువంటి హరీష్ రావు గారు కానీ బీఆర్ఎస్ పార్టీ వారు కానీ ఆత్మపరిశీలన చేసుకొని మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన సలహా ఇస్తున్నాం. దయచేసి మీరు గతంలో ఏం చేశారు? తెలంగాణ రాష్ట్రంలో రెండు పర్యాయాలు ప్రతిపక్ష పార్టీలనే చేసిన లేకుండా చేసినటువంటి మీరు ఇప్పుడు దయ్యాలు వేదాలు వలించినట్టుగా మాట్లాడితే యావత్ భారతదేశ సమాజం కానీ తెలంగాణ సమాజం కానీ హర్షించదు అని మరొక్కసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాం. దాంతోపాటు మీ పైన వచ్చినటువంటి ఆరోపణలు ఏవైతే మీరు చేసినటువంటి ఆర్థిక నేరాలు ఉన్నాయో దాన్ని నిరూపించుకోండి. మీకు విజ్ఞత, వినయత, తెలంగాణ ప్రజల పైన విశ్వసనీయత ఉంటే, కానీ ఏదైతే సత్యదూరమైనటువంటి మాటలు మాట్లాడి ప్రజాప్రభుత్వం పైన వస్తున్నటువంటి ఆదరణను చూసి ఓర్వలేక ఈ విధంగా మాట్లాడడం అనేది మంచి పరిణామం కాదని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.